ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం శ్రీమాత్మ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది సందేహం అలాగే కుజకేతు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లాతా అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ డబుల్ ట్రాన్సిట్ అనేది ఆరో స్థానం మీద చూపిస్తుంది ఈ ఆరో భావం అనేటువంటిది నిత్య జీవితము డైలీ లైఫ్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ రావడం అదేవిధంగా రుణం కోసం మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలా మందికి చాలా రకాలుగా అవసరం పడుతుంది పెళ్లి కను లేకపోతే ఉద్యోగం ఉద్యోగం లేదని చెప్పి రుణం తీసుకోవడం పర్సనల్ లోను లేకపోతే వాళ్ళ బిజినెస్ కోసం తీసుకుంటూ ఉంటారు ఏదైనా కానీ కొంత పర్సనల్ లోన్స్ ఎప్పటి నుంచో క్లై చేస్తున్నాం రావట్లేదు అనుకుంటున్నా ఏంటంటే వారికి లోన్ లభించడానికి ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానివ్వండి కాంపిటేటివ్ రిలేటెడ్ వాటి మీద కానివ్వండి చక్కటి ఫలితం ఉంటుంది మరియు ఇక్కడ సంతానానికి ధనయోగా మీకు ఆరో స్థానంలో ఉండేటువంటి ఈ యొక్క కాంబినేషన్ అంటే ఆరో స్థానం మీద శని గురువుల యొక్క దృష్టి అనేటువంటి సంతానానికి కలిగించడము కాకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము లేదా మీ జీవిత భాగస్వామికి విదేశాలకి వెళ్ళడానికి చేసే ప్రయత్నం ఫలించడము అనే కూడా చాలా స్పష్టంగా గోచరిస్తుంది అదేవిధంగా ఈ కర్కాటక లెక్కల జన్మించారు వాళ్ళ తండ్రి గారికి ఉద్యోగ సంబంధించిన విషయంలో కలిసి రావడం ఇది పర్టికులర్గా సిక్స్ థౌసండ్ అనేది తండ్రి యొక్క ఉద్యోగ స్థానాన్ని చూపిస్తుంది లేదా ఆ ఉద్యోగంలో కొంత ప్రమోషన్స్ లేదా మారడం వల్ల మంచి జరగడం ఇటువంటివన్నీ కూడా ఇస్తున్నాయి అయితే మీకు ఈ డబుల్ ట్రాన్సిట్తో పాటు ధనస్థానంలో కుజుడు కేతువు ఉన్నందుకు మీరు మనీ ట్రాన్సాక్షన్స్ ఏదైనా చేసేటప్పుడు ఒక ధనాన్ని ఎవరికైనా ఇస్తున్నాము లేదా తీసుకుంటున్నాము ఇటువంటి విషయాల్లో చాలా కేర్గా ఉండాలి గుర్తుపెట్టుకోండి మరి ఎలాగంటే మరి సంవత్సరం పాటు ఉంటాడు కేతు అక్కడ కుజుడు ఒక రెండు మూడు నెలలు అక్కడే ఉంటాడు రెండు నెలలు తాగా అక్కడే ఉంటాడు అంటే ఒకటే గుర్తు పెట్టుకోండి ఈ కాంబినేషన్ ఉన్నంత కాలము మీరు ఎటువంటి మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అయినా ఒక్కసారి మనసులో మహాగణపతిని తలుచుకోండి చాలు మీరు ఒక రూపాయి ఇస్తున్నారు రూపాయి తీసుకుంటున్నారు చేతు ఇచ్చినా లేకపోతే ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడైనా ఒక్కసారి మహాగణపతిని తలుచుకున్నట్లయితే నూటికి నూరు శాతము ఇది బాగుంటుంది అన్నటువంటి సందేహము లేదు మరియు కుటుంబ సభ్యుల్లో ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ డిస్ప్యూట్స్ లాంటివి కూడా వస్తాయి స్థానంలో కుటుంబ స్థానంలో ఎప్పుడైతే ఉన్నాయో కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీళ్ళు ఉన్నంత మట్టుకు మీరు పంగులు ఉలవలు దానంగా ఇవ్వడం గోకి గ్రాసము క్యారెట్స్ కినిపించడము దగ్గరలో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ గణపతి ఆలయం కాని ఉన్నట్లయితే వాటికి వెళ్తుండడం ఇవి చేయండి ఇది గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశంలో కుజులు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నేవీ వాళ్ళ మీద ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్న అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకమైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టుకులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెన్స్ వాళ్ళు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫర్ చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండిప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్ లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కున్నాను అనుకుంటున్నాను అనుకూలిస్తుంది అదే దాంట్లో ఒకటి గుర్తు పెట్టుకొని ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి పాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు వారికి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడవర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది పనికి వస్తుందని చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు కదా వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచభం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణం లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరు బాగుంది ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో బాగుంది ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ చేసుకోండి లేదండి ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు వారు ఓం శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహకాకార జారుద్వయ విరాజితాయ నమహా చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడం ఆరో స్థానం రోగ యాక్టివ్ అయితే ఉందంటే మనకు అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్యరుప కలికల్మశనాశిని అహాం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలా మంది వేల నాడుచిం జరుగుతున్నాయి కాల్సంగలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్లుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమ ప్రేర